దేవుని యెడల పరిపూర్ణమైన విశ్వాసం ఉంచిన వారు భయపడరు. చాలా సందర్భాల్లో చెప్పాను సార్, అమెరికాలో ఒక ఫ్లైట్లో చాలామంది ప్రయాణికులు వెళ్తూ ఉన్నారు. అక్కడ టర్బులెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయండి. వాస్తవానికి ఫ్లైట్స్లో వెళ్ళేటువంటి వారికి టర్బులెన్సెస్ అంటే సడన్గా కొన్ని క్లౌడ్స్లోకి వెళ్తూ ఉన్నప్పుడు ఆ క్లౌడ్స్ ఏం చేస్తుంటే ఆ ఫ్లైట్ని స్క్వీజ్ చేస్తూ ఉంటుంది, పవర్నంతా కూడా గుంజేస్తూ ఉంటుంది. ఆ యొక్క టర్బులెన్స్ వస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఫ్లైట్స్ అన్ని కూడా ఇలా షేక్ అయిపోతూ ఉంటాయి. లోపల కూర్చున్నటువంటి వారందరూ కూడా బెదిరిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ టర్బులెన్స్లో వెళ్తూ ఉన్నప్పుడు ఫ్లైట్ ఇలా ఊగిపోతూ ఉంటుంది. లోపల నుంచి "Fasten your seat belts" అనే ఒక స్వరం వినపడుతుంది. దయచేసి మీరందరూ కూడా మీ యొక్క నడాలికి ఆ బెల్ట్ తగిలించుకోండి, బెల్ట్ వేసుకోండి అని చెప్తారు. ఆ టైంలో కొంత టెన్షన్ వాతావరణం ఉంటుందండి, టెన్షన్ వాతావరణం ఉంటుంది. ఆ రోజేట ఆ ఫ్లైట్లో చాలామంది ప్రయాణికులు ఉన్నారు. టర్బులెన్సెస్ ఎప్పుడైతే వచ్చినాయో ఫ్లైట్ అంతా కూడా కుదుపులకి లోనవుతుంది, పడిపోయే స్థితికి వస్తుంది. ఆ టైంలో పైలట్ కూడా కొద్ది కంగారు పడుతున్నాడు. ఆ ఫ్లైట్ కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తీసుకెళ్తుంటే లోపల ఉన్న వాళ్ళందరూ టెన్షన్ టెన్షన్. బీపీలు ఉన్నటువంటి వారికి ఇంకా బీపీ పెరిగిపోతుంది, షుగర్ పెరిగిపోతా ఉంది, ఇంకేంటి మా జీవితం చచ్చిపోతామేమటువంటి ఆలోచన కలుగుతూ ఉంది. ఆ సందర్భంలోనట ఆ ఫ్లైట్లో ఒక టీనేజ్ గర్ల్ ఉందట. అంటే సుమారుగా 13 ఇయర్స్ ఉన్నటువంటి ఒక టీనేజ్ గర్ల్ ఆ యొక్క ఫ్లైట్లో కూర్చొని, చిన్న అమ్మాయే, ఆ మాత్రం భయపడలేదంట. అందరిని చూస్తుంది ఎలాగా, భయపడట్లేదు, కేకలు పెట్టట్లేదు, గందరగోళం చేయట్లేదు. మిగతా వాళ్ళు అయితే అందరూ కేకలు పెట్టి గందరగోళం చేస్తూ ఉన్నారు, అరుస్తున్నారు, భయపడుతున్నారు. ఇంకేంటి ఈ రోజుతో మా జీవితం అయిపోయిందని చెప్పి ఆలోచనలు కూడా వచ్చేస్తున్నాయి. కానీ ఆ టైంలో ఆ పాప మాత్రం కంగారు పట్టలేదట. ఫ్లైట్లో ఉన్నటువంటి ఎయిర్ హోస్టెస్ కూడా కంగారు పడుతున్నారు, కానీ ఆమె మాత్రం కంగారు పట్టలేదు. ఎవరో వచ్చి అడిగారట, ఏమ్మా నీకేం భయం లేదా, ఫ్లైట్ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి వెళ్తా ఉంది, ఈ పరిస్థితిలో నీకు భయం లేదా అని అంటే, నేను ఎందుకు భయపడతాను, ఈ యొక్క ఫ్లైట్ నడుపుతుంది మా నాన్నగారే అన్నదట. ఈ యొక్క ఫ్లైట్ యొక్క పైలట్ మా డాడీయే, మా డాడీ కాబట్టి నన్ను ఎలాగన్నా సరే గమ్యానికి ఆయన తెరుస్తాడు. మా నాన్న చాలా మంచి పైలట్, ఆయన నట్టేట ముంచేసేటువంటి వాడు కాదు, ఖచ్చితంగా నద్దరికి నడిపిస్తాడు. మా నాన్న మీద నాకు విశ్వాసం ఉంది, మా నాన్న మీద నాకు నమ్మిక ఉంది, మా నాన్న యొక్క ప్రొఫెషన్ మీద నమ్మకం ఉంది, మా నాన్న యొక్క శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది, అందుని బట్టి భయపడలేదు అని చెప్పిందట. ఈ రోజున నీ జీవితం అనేటువంటి ఈ యొక్క ప్రయాణంలో కూడా చాలా టర్బులెన్సెస్ వస్తూ ఉన్నాయి, చాలా అలలు వస్తూ ఉన్నాయి, చాలా గతుకులు ఉన్నాయి, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, ముందు భయంకరమైన మంచు ఉంది. ఏది ఉన్నప్పటికీ నీ నావికుడు నీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు కాబట్టి, ఆయన సమర్థుడు కాబట్టి, ఆయనకి సర్వం మీద అధికారం కలిగినటువంటి వాడు కాబట్టి, సూర్యచంద్రుల మీద అధికారం కలిగినటువంటి వాడు కాబట్టి, సృష్టి మీద ఆయనకి అధికారం కలిగినటువంటి వాడు కాబట్టి నిన్ను ఖచ్చితంగా అద్దరికి నడిపిస్తాడు. నీ జీవితంలో కార్యాన్ని సఫలపరుస్తాడు, నిన్ను ఆనందభరితుడిగా చేస్తాడు, నీకు శాంతిని సమాధానాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో గొప్ప నెమ్మదిని ఇచ్చి బ్రతుకుతున్నంత కాలము శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, ఐశ్వర్యాన్ని నీకు దయచేసి సమస్యలకు పరిష్కారాన్ని ఇచ్చి రేపొద్దు నువ్వు చనిపోయిన తర్వాత ఆత్మశాంతితో నిన్ను ఆ పరలోక రాజ్యంలో చేర్చేటువంటి వాడు మన ప్రభు. ఆయన సమర్థుడు, is able.